గత ప్రభుత్వంలో పంచాయతీ నిధులు దుర్వినియోగం జరిగాయంటూ డిపిఓ ద్వారా విచారణ కోరిన చీమకుర్తి శ్రీనివాసులు రెడ్డి. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలోని ఇందుకూరుపేట మండలం మైపాడు గ్రామంలో గత సర్పంచ్ పంచాయతీ నిధులు దుర్వినియోగం చేశారని డిపిఓ ద్వారా చీమకుర్తి శ్రీనివాసులు రెడ్డి విచారణ కోరారు. ఈ సందర్భంగా డిపిఓ పుట్ట రమణయ్య మైపాడు పంచాయతీ ఆఫీస్కి చేరుకొని విచారణ చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో విచారణ చేశామని, అప్పుడు 6 లక్షల వరకు తేలిందని అన్నారు. దీనికి సంబంధించిన ఎం బుక్లను పరిశీలించి దుర్వినియోగం జరిగిందా లేదా అని ఇరు వర్గాల సమక్షంలో విచారణ నిర్వహిస్తున్నామన్నారు. సాధారణ నిధులు, ఇంటి పన్నులు రెండింటి మీద విచారణ జరిపి పూర్తి నివేదిక ఇస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మైపాడు గ్రామస్తులు పాల్గొన్నారు.
దగ్గర 50,000 50,000 చొప్పున తీసుకున్నారు.
ఎంతకాలం అయింది అది?
అదే సార్, ఇప్పుడు నేను పెట్టినవి కూడా అదే కదా, నిధులు దుర్వినియోగం అయ్యాయనే కదా.
అది మనం
ప్రభుత్వం
మీరు మాట్లాడుకోండి, మేము సలహా ఇస్తాం. ఓకేనా? Thank you, thank you అందరూ.
అటుగా సార్, ఇది తీయకూడదు కదా సార్. అర్జీలు ఇయ్యరు, పసలు తినేస్తారని చెప్పకూడదు కదా సార్. ఆయన చేసేవాడిని చేయకూడదు కదా సార్.
ప్రజాస్వామ్య దేశంలో స్వేచ్ఛాయుతమైన దేశం, ప్రతి మనిషికి స్వేచ్ఛ ఉంది.
సార్, ప్రశ్నించే హక్కు ఉంది సార్. స్వేచ్ఛ ఉంది.
ఆ స్వేచ్ఛను వాళ్ళు సద్వినియోగం చేసుకుంటే ఓకే, ఆ స్వేచ్ఛను వాళ్ళు దుర్వినియోగం చేసుకుంటే
దుర్వినియోగం అతనికి స్వేచ్ఛ ఉంది.
సార్, అదే సార్.
ఆయన నువ్వు ఎట్లా పెడతావని నేను అడిగితే మీకేమన్నా సంబంధం ఉందండి అంటాడు.
సార్, నేను ఒకటి చెప్తాను సార్, సార్, నేను చెప్తానండి.
దానికి నేను తలదించాల్సి వస్తుంది.
అతన్ని గ్రామస్తుడే, అతనికి రైట్స్ ఉన్నాయి, స్వేచ్ఛ ఉంది, మాట్లాడొచ్చు, గ్రామ పౌరుడే. కానీ ఇతరులకు భంగం కలిగించేటప్పుడు మనకు అది ఇబ్బందికరంగా ఉంది.
చూద్దాం.
పక్షపాతంగా చేస్తున్నారు కానీ ఈ వ్యవహారం రాజకీయంగా.
మీడియా కూడా మేమే చెప్తున్నాము. పెద్ద మీడియా ఉంది, ఎలక్ట్రానిక్ మీడియా ఉంది.
ఇప్పుడు తెలిసింది, అది తీసుకొని ఇచ్చారు.
ఇది కాదు, 2 సంవత్సరాల క్రితం ఉండింది.
అది ప్రభుత్వ పన్ను అంటే ప్రభుత్వం కట్టారు, పంచాయతీకి కట్టారని మేము అనుకుంటున్నాం. ఇప్పుడు ఈ రోజు బయటకు వచ్చింది అది. 50,000 చొప్పున మేము ఇచ్చామని చెప్పి వాళ్ళు ఇదిగో మాకు ఫోన్ చేసి అది పనిగా చెప్పారు. అది వాస్తవమా కాదా?
వాళ్ళని రమ్మని సార్, ఆయన ఉన్నాడు కదా.
ఎన్ఓసి ఎలాగొచ్చింది? ఆ ఎన్ఓసి కాగితం తెచ్చినా సరిపోద్ది కదా వాళ్ళకి ఇంటికి.
మాకు కూడా చాలా అది
మీ ప్రయత్నం మీరు చేయండి, ఓకేనా?
మీకు రికార్డ్స్తో సహా ఇది చూపిస్తాము.
అది వాళ్ళ తీసుకొని ఉంటే ఏరిలా.
మీ ప్రయత్నం మీరు చేయండి, ఓకేనా?
నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలోని మైపాడు గ్రామ వాస్తవ్యులు చీమకుర్తి శ్రీనివాసులు రెడ్డి గారు ఆయన దాఖలు పరిచినటువంటి అర్జీ ప్రకారం నెల్లూరు మైపాడు గ్రామ పంచాయతీకి సంబంధించి ప్రభుత్వ నిధులు 14వ ఆర్థిక సంఘం, 15వ ఆర్థిక సంఘం నిధులు మరియు ఇంటి పన్నులు, ఇది జనరల్ ఫండ్స్ దుర్వినియోగం జరిగినాయని ఆయన ఒక అర్జీ సమర్పించారు శ్రీయుత జిల్లా పంచాయతీ అధికారి వారికి. దాన్ని పురస్కరించుకొని ఇంతకుముందు మే నెలలో ఒక విచారణ చేశాము. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ దాని కొరవ ఉంది. అంటే 14వ 15వ ఆర్థిక సంఘం నిధులను వెరిఫై చేసి మేము రిమార్క్స్ రాసిపోయాము. ఆ తర్వాత కొరవ అంటే సాధారణ నిధులు కూడా ఇన్స్పెక్షన్ చేయాలని మళ్ళీ వచ్చాము. ఈ యొక్క టైం ఏంటంటే 2021 ఏప్రిల్ 1 నుంచి 2024 డిసెంబర్ వరకు 31 వరకు మరి అది దుర్వినియోగం జరిగినట్లు ఆయన తన లేఖలో పేర్కొన్నారు. దాని ప్రకారం ఈరోజు దాదాపు సాయంత్రం వరకు ఉండి ఇది రికార్డులన్నీ కూడా వెరిఫై చేసి ఏదైనా అలాంటిది జరిగి ఉంటే రిమార్క్స్ రాసి నా పై అధికారులకు సమర్పిస్తానని తమకు తెలియజేసుకుంటున్నాను.
గతంలో ఎంక్వైరీ చేసినప్పుడు ఇవి ఉన్నాయి కదా లోటుపాట్లు, అవేనా ఎం బుక్లు కానీ వాటిలో ఏమైనా
అంటే గతం ఇంతకుముందు వచ్చినప్పుడు ఎంబుక్కులు లేవు అని చెప్పారు, ఆడిట్ దగ్గర ఉన్నాయి అని చెప్పారు. ఒకవేళ ఆ పంచాయతీ కార్యదర్శులందరినీ కూడా రమ్మన్నాను. వాళ్ళు ఒకవేళ ఆ నుంచి ఏమన్నా తెస్తే మాత్రం నేను రాసుకున్న రిమార్క్స్ను డ్రాప్ చేస్తా, లేదు తేలేదు అంటే అవి అలాగే ఉంటాయి. అంటే ఇప్పుడు మధ్యలోనే ఉన్నాం కాబట్టి మనం చెప్పలేము. పోయినసారి వరకు అయితే 6 లక్షల వరకు ఉంది.
సార్ ఇప్పుడు అంటే
నగదు పుస్తకాలు, ఎంబుక్కులు, తర్వాత జరిగినటువంటి లావాదేవీలపైన జరుగుతున్నాయి. అదేవిధంగా అర్జీదారుని కూడా
ఇంటి పన్నులు
ఆయన్ని కూడా పెట్టుకొని చేశాం మేము. ఇంటి పనులు అంటే ఇప్పుడు ఈ రోజు వరకు జనరల్ ఫండ్ అయిపోతే ఇంటి పనులు కూడా స్టార్ట్ చేస్తాం. మధ్యలోనే ఉన్నాం కాబట్టి రీచ్ కాల ఇంకా.
మొదటి విచారణలో
మొదటిసారి విచారణలో జరిగింది అది. ఈరోజు చెప్పలేం, చూడాలి కదా. ఇంకేదన్నా కొరవ అయితే కూడా మళ్ళీ ఇంకో రోజు కూడా పెడతాం.
సార్ వీటి మీద ఇంకా ఎలాంటి చర్యలు ఉంటాయి సార్ వీటి?
కొరవ పోతే సంబంధించి పై అధికారులు రిపోర్ట్ ఇస్తేనే వాళ్ళు తగు చర్యలు తీసుకుంటారు. ఆ తగు చర్యలు అనేది వాళ్ళ నిర్ణయాన్ని బట్టి ఉంటుంది. నేను కేవలం విచారణ చేసి నివేదిక ఇచ్చే వరకే నా యొక్క డ్యూటీ. ఆ తర్వాత చర్యలు నా పై అధికారులు తీసుకుంటారు. నా పేరు డాక్టర్ పుట్టా రమణయ్య, నెల్లూరు డివిజనల్ పంచాయతీ అధికారి.
నా పేరు శ్రీనివాసులు రెడ్డి, మైపాడు గ్రామం. మా మైపాడు గ్రామంలో నిధులు దుర్వినియోగం జరిగాయని చెప్పి 14th finance, 15th finance, సాధారణ నిధులు, ఇంటి పనులు పూర్తిగా దుర్వినియోగం జరుగున్నాయి. నేను ఆర్టీఐ ప్రకారం కొంత సమాచారం తీసుకొని దీన్ని ఎవిడెన్స్ను పెట్టుకొని డిపిఓ గారిని కలిసి డిపిఓ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. దాని మీద ఒకసారి డిఎల్పిఓ గారు వచ్చి విచారణ చేసిపోయి ఉన్నారు. ఇది కొంత విచారణ చేసి రిమార్క్స్ రాసుకోబోయి ఉన్నారు. ఈరోజు మళ్ళీ ఈరోజు సెకండ్ విచారణ కోసం వచ్చున్నారు. దీని మీద పూర్తి విచారణ చేసి వీళ్ళ దుర్వినియోగం జరిగిన సొమ్ముని రికవరీ చేస్తారని ఆశిస్తా ఉన్నాను. నా కాడ పూర్తిగా ఆధారాలు ఉన్నాయి. కొన్ని దగ్గర ఒక లేఅవుట్లో, సాయిరామ్ లేఅవుట్లో ప్లాట్కి 50,000 రూపాయల చొప్పున తీసుకొని ఎన్ఓసీలు ఇచ్చున్నారు సెక్రటరీ గారు. దానికి సంబంధించి ఎవిడెన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. దీని మీద డిపిఓ గారు ఎలాంటి చర్యలు తీసుకుంటారు, డిఎల్పిఓ గారు ఎలాంటి చర్యలు తీసుకుంటారని వేచి చూస్తూ ఉన్నాను. నేను జనవరి నుంచి 10 రోజుల్లో తేలస్తానని చెప్పారు డిపిఓ గారు. ఈ రోజు దాకా ఆగస్టు వచ్చింది, ఆగస్టు దాకా ఎంక్వైరీకి వస్తున్నా వస్తున్నా అంటే ఈరోజు మేము చాలాసార్లు పరిమాలు తిరిగిన తర్వాత ఈరోజు ఎంక్వైరీకి వస్తున్నారు. దీని మీద కలెక్టర్ గారు అంటే అధికారులు ఖచ్చితంగా నిక్కచ్చుగా విచారణ జరిపి పంచాయతీ సొమ్మును రికవరీ చేయాలని నేను గట్టిగా కోరుతున్నాను.
మీరు ఆర్టీఐకి వెళ్ళారు కదా, వాళ్ళు ఏమి నివేదిక ఇచ్చారు మీకు?
ఆర్టీఐలో ఇంటి పన్నులు 15 లక్షల రూపాయలు వచ్చే ఈ పంచాయతీ సంవత్సరానికి 4 లక్షల రూపాయలు మాత్రమే కట్టున్నారు. పోయిన సంవత్సరం, గత సంవత్సరంలో 6 లక్షల చిల్లర 7 లక్షల రూపాయలే కట్టున్నారు. 15 లక్షల రూపాయలు వచ్చే పంచాయతీ ఇది. పన్నులు పూర్తిగా దుర్వినియోగం ఉన్నాయి. పన్నుల్లో పూర్తిగా చేతివాటం చూపించినట్లు కనపడతా ఉంది. దీనికి అధికారులు కూడా ఆర్డబ్ల్యూఎస్ఏఈ గారు కొన్ని పనులు జరపకుండానే వీళ్ళకి కొన్ని చేసినట్టు కూడా కనపడతా ఉన్నాయి. ఎంబుక్కులు ఈరోజు ఎంబుక్కులు పోయినసారి రిమార్కులు ఎంబుక్కులు లేవన్నారు. ఈరోజు ఎంబుక్కులు తీసుకొచ్చారో లేదో చూడాలి, విచారణలో తెలుస్తుంది.